శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం karkataka rashi వారికి మార్చి ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు చాలా కాలంగా అష్టమ శనితో ఇబ్బంది పడుతున్న ఈ రాశి వారికి ఈ వారం నుంచి శాశ్వతంగా దాని నుంచి బయటపడబోతున్నారు. దీనివలన మీకు ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలు, ఏమైనా కోర్టు తీర్పులు కానీ, పెద్ద మొత్తంలో మీకు ఏమైనా ధనం రావాల్సి ఉన్నా ఆగిపోయి ఉన్నా మీకు అనుకూలంగా వచ్చి ఇంతకాలం ఏవైతే మీకు ఆగిపోయాయో అటు మీ యొక్క ప్రమోషన్ కానీ, ఏదైనా న్యాయస్థానంలో తీర్పు కానీ, మనకి రావాల్సినటువంటి ఆస్తి కానీ ఆగిపోయి ఉంటే కంపల్సరిగా ఈ వారంలో అవి మీకు ఫేవర్గా మారి ఏదైనా మీకు అపవాదులు, కోర్టు సమస్యలు ఉంటే వాటి నుంచి బయటపడడం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇక స్వేచ్ఛగా హాయిగా మీ యొక్క కార్యక్రమాలు మీరు నిర్వహించుకునే విధంగా మీకు శని భగవానుడు స్వేచ్ఛని కల్పించబోతున్నాడు. దాని ప్రభావంతో లాభస్థానంలో ఉన్నటువంటి గురు భగవానుడు చాలా వరకు మీకు అనూహ్యంగా మీకు ఏదైనా ఒక సంపద, కొత్తగా ఉద్యోగము, లేదంటే ఆగిపోయినటువంటి ఉద్యోగం రావడం కానీ, పోగొట్టుకున్న ఉద్యోగం రావడం కానీ, ఆగిపోయినటువంటి బెనిఫిట్స్ తిరిగి రావడం కానీ, లంసంగా ఎక్కువ మొత్తంలో మీకు ఈ విధమైనటువంటి ఆదాయం, కొన్ని శుభవార్తలు మీరు ఈ వారంలో వినడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క పిల్లల యొక్క అభివృద్ధి, వారికి జరిగినటువంటి ఇంప్రూవ్మెంట్ అంతా కూడా మీకు చాలా వరకు ఆనందాన్ని కలిగించే అంశంగా ఉంది. ఇక వ్యయస్థానంలో కుజగ్రహ ప్రభావం వల్ల ఈ సమయంలో మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టే అవకాశం ఉంది. అది పిల్లల యొక్క చదువు కొరకు కానీ, వారి యొక్క వివాహాల కొరకు కానీ, లేదంటే ఏదన్నా వ్యాపార అభివృద్ధి కొరకు ఒక స్థిరాస్తి కొనడానికో కొంత ధనాన్ని వ్యయం చేయవలసి ఉంటుంది. అంటే ఇన్వెస్ట్మెంటు, పెట్టుబడి పెట్టవలసి ఉంటుంది. అలాగే చాలా వరకు మీ యొక్క తో తోబుట్టువులకి, తోడబుట్టిన వారికి, అన్నదమ్ములకి కూడా వారి వారి యొక్క అవసరానికి మీరు ఏదో విధంగా కంపల్సరీగా సహాయ సహకారాలు అందించవలసి ఉంటుంది. ఇక భాగ్యస్థానంలో ఏర్పడినటువంటి నాలుగు గ్రహాల కూటమి, అందులో ముఖ్యంగా ఈ ధనాధిపతిగా ఉన్నటువంటి సూర్య భగవానుడు భాగ్యస్థానంలో సంచరించడం, భాగ్యస్థానం అందే బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి చాలా ఉన్నత స్థాయి ఫలితాలు పొందడం జరుగుతుంది. అలాగే మీకు ప్రభుత్వం నుంచి ఏదైనా గుర్తింపు కానీ ప్రభుత్వ అవార్డు లాంటివి వచ్చే అవకాశం ఉంది. అలాగే రేపు జరగబోయే ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయినా సంపూర్ణంగా మీరు విజయం సాధించే అవకాశం ఉన్నది. అలాగే ఆర్థిక సంబంధించిన విషయాల్లో మీకు ఏదైనా ప్రభుత్వ పథకం కానీ ప్రభుత్వ స్కాలర్షిప్ కానీ పొందే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా శుక్రుడు కూడా భాగ్యస్థానంలో ఉండడం వల్ల మరి మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి మంచి గుర్తింపు, గౌరవం పెరిగే అవకాశం ఉంది. వారికి ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రభుత్వ పదవి కానీ రావడం వల్ల టెంపరీగా మీ కుటుంబ గౌరవం పెరుగుతుంది. దాని ద్వారా వ్యక్తిగతంగా మీ భవిష్యత్తు కూడా బాగా అభివృద్ధికరంగా ఉండే అవకాశం ఉంది. సో ఈ బుధగ్రహం భాగ్యస్థాన సంచారం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నత విద్య ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే దూర ప్రాంతంలో కానీ విదేశంలో కానీ మీకు మీ యొక్క అర్హతను బట్టి ఒక మంచి కాలేజీలో సీట్లు లభించడం కానీ ఉన్నత విద్యలో ప్రవేశించడం కానీ జరిగే అవకాశం ఉంది. ఎవరైతే ఎక్కువగా ఈ మెడికల్ రంగంలో ప్రవేశిద్దాం అనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి ప్రవేశ పరీక్షల్లో చాలా వరకు ఈ రాశివారు విజయ అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. అయితే వాళ్ళు ఇంకా కాన్ఫిడెన్స్ పెంచుకొని ధైర్యంతో మీ యొక్క ఎగ్జామ్స్ ఇవ్వడం వల్ల ఆ రిజల్ట్ కూడా మీకు ఫేవర్గా వచ్చే అవకాశం ఉంది. గ్రహాలు మన గోచారం లాంటి ఫాలో అయినప్పుడు కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలతో కలిసినప్పుడు కొన్ని రంగాల మీద వాటి ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏమైందంటే శుక్రుడు ధనకారకుడు, అన్ని సంపదలకి కారణం అవుతూ ఉంటాడు. అటువంటి శుక్రుడు రాహుగ్రహంతో కలియడం వల్ల ఇంచుమించుగా అన్ని రాసుల వారికి విపరీతమైనటువంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే సొసైటీలో బాగా నేమ్ కలిగినటువంటి స్త్రీలకి కొన్ని అపవాదాలు కానీ అనారోగ్య సమస్యలు కానీ కనబడుతూ ఉంటాయి. అంటే అసహనంగా వాళ్ళు కొంత ఫీల్ అవుతూ ఉంటారు. కొందరి మీద ఒక విధమైనటువంటి నిందలు, అపవాదులు కూడా రావడం జరుగుతుంటుంది. అంటే ఏదన్నా ఒక స్త్రీ సమాజంలో బాగా పైకి ఎదిగినప్పుడు కామన్గా దాని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఈ రాహు శుక్రుడు కలగడం వల్ల ఈ సెలబ్రిటీ రంగానికి చెందినటువంటి, అంటే ఎవరికాలే గొప్పవాళ్ళు ఉంటారు, బట్ ఎవరికాలే గొప్పగా ఊహించుకుంటూ ఉంటారు. అటువంటి వారికి ఏదో విధమైనటువంటి నిందలు అపవాదులు జరిగే అవకాశం ఉంది. ఎక్కువగా భార్యాభర్తల మధ్య కానీ కుటుంబ సభ్యుల మధ్య కొన్ని అపోహలు అపనిందలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాని పరిహారం నిమిత్తం ఏం చేయాలంటే ఏదైనా రాహుగ్రహానికి పరిహారం అన్నది చాలా సులభంగా చేసుకోవచ్చు. దాంతో మనకి ఈ వారం చివరిలో అమావాస్య రావడం జరుగుతుంది. అంటే ఏదైనా రాహుగ్రహానికి అమావాస్య లేదా అష్టమి తిథుల్లో పరిహారం అన్నది చాలా తొందరగా దాని ఫలితం కనబడుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో ఎవరైతే ఇటువంటి విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలు, అలాగే నయం కాని దీర్ఘకాలిక రోగాలు, అలాగే భరించరాని అపనిందలు అపవాదులు ఉన్నవాళ్ళు మరి ఈ అమావాస్య రోజు మరి వాళ్ళు ఒక కొబ్బరికాయ, అంటే పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, ఈ పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయని మరి మీరు తల నుంచి పాదాల వరకు అది మూడు సార్లు క్లాక్ వైజ్లోను, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్లోను తిప్పి ఏదైనా ఒక పారే నదిలో కానీ సముద్రంలో కానీ ఏది దొరకనప్పుడు చెరువులో కానీ దాన్ని విసర్జించి మరి వెనక్కి తిరిగి చూడకుండా రావాల్సి ఉంటుంది. ఇది కేవలం చీకటి పడుతున్న సమయంలో చేయవలసి ఉంటుంది అన్నమాట. అంటే ఇంచుమించుగా సూర్యాస్తం అయిపోయి ఇంకా మనకి ఇంచుమించుగా ఒక ఆరున్నర ఏడు ఎనిమిది గంటలకి ఈ ప్రక్రియ చేయవలసి ఉంటుంది. ఇంకా ఇంకొక రెమెడీ ఏంటంటే, ఇంకా బాగా అసహనంగా ఉంటూ కొంతమంది మగపిల్లలు కానీ ఉద్యోగస్తులు కానీ చాలా ఏది చేయలేని పరిస్థితి. ఒకప్పుడు చాలా ఒక వెలుగు వెలుగుతారు, చాలా స్ట్రగుల్ పడుతుంటారు, ప్రతిదానికి కూడా ఇతరుల మీద ఆధారపడుతుంటారు. ఒక మానసికంగా మనసు దెబ్బతిన్నట్టు, మానసికంగా ఇబ్బంది పడుతున్నట్టు కనబడుతుంటారు. అటువంటి వారికి బూడిద గుమ్మడికాయ తీసుకొని ఇదే అమావాస్య రోజు ఈ సంధ్యా సమయం, సాయంకాల సమయంలో మీ కుటుంబంలో పెద్దవారు కానీ లేదా ఎవరైనా కొద్దిగా అనుభవంగా పెద్దగా ఉన్నవాళ్ళు ఈ అబ్బాయిని ఈ బూడిద గుమ్మడికాయతో దిష్టి తీయవలసి ఉంటుంది. అంటే రైట్ సైడ్ మూడు సార్లు, అలాగా యాంటీ క్లాక్ వైజ్లో మూడు సార్లు చక్కగా దిష్టి తీసి దాన్ని చక్కగా బ్రేక్ చేయవలసి ఉంటుంది. బ్రేక్ చేసి ఎవరింటికి వాళ్ళు రావడం జరుగుతుంది. ఎవరైతే ఈ దిష్టి తీసారో వాళ్ళకి ఒక పద్దెనిమిది సంఖ్య వచ్చే విధంగా ఓ పద్దెనిమిది రూపాయలు, నూట ఎనభై రూపాయలు, పద్దెనిమిది వందలు, పద్దెనిమిది వేలు, అది మీ యొక్క శక్తి కొలది వారికి ఇవ్వవలసి ఉంటుంది. మీరు చక్కగా ఇంటికి రావాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఈ కొద్దిపాటి రెమెడీస్ చేసుకోవడం వల్ల ఏదైనా అమావాస్య రోజు ఏదైనా టెంపుల్లో మీరు ఒక ఒక నాలుగు కొబ్బరికాయలు సమర్పించిన, ఒక గుమ్మడికాయ సమర్పించిన చాలా వరకు ఈ రాహు చేత పీడించబడుతున్న వాళ్ళు దాని నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.